అన్న డైలాగులు కొడితే వైరలు, డాన్స్ ఆడితే రికార్డులు, కామెడీ చేయాలన్నా, కంటెంట్ మాట్లాడాలన్నా, బిజినెస్ చేయాలన్నా, బాగుపడే ముచ్చట్లు చెప్పాలన్నా ట్రెండ్ ఫాలో అవ్వడు కాదు, ట్రెండ్ సెట్ చేస్తాడు. ఇక జోకించాలి కానీ శివలక్క ముచ్చట చెప్పు అని అంటారా చూడుర్రి.
డ్యాన్స్ చేసిన Malla Reddy, పాట పాడిన Malla Reddy, డైలాగ్ గుట్టిన Malla Reddy, అసెంబ్లీలో అధ్యక్ష అని బల్ల గుద్దిన Malla Reddy. అవో గా తీర్ల వైరల్ అయితే ఈ సారు ఏం చేసినా. నిన్న సార్ది పెళ్లి రోజు కార్యక్రమం ఉండే కదా, అలా కాలేజీలో పెద్ద ఈవెంట్ చేసిర్రు అన్నట్టు చాలా మంది వచ్చి శుభాకాంక్షలు చెప్పిర్రు. ఇక అట్లనే robinhood అని ఒక సినిమా వస్తున్నది కదా, అవో గదినికి నితిన్ హీరో, గా ఈవెంట్ కూడా Malla Reddy కాలేజ్ సార్లనే పెట్టిర్రు. ఇక దానికి ఇట్లా చిందులు వేసుకుంటా మంచిగా డాన్స్లు ఆడిండ్రు. అగో హీరో గారు ఎట్లా చేస్తే అట్లా చేస్తున్నాడు మన Malla Reddy సారు. వారెవ్వా, డెబ్బై ఏండ్లకు వచ్చినా కూడా కుర్ర వయసు హీరోతోని పోటీ పడుతున్నాడు పోన్రి మన ఎమ్మెల్యే సారు. నిజంగానే సినిమాలలో పోతే సొర సొర హీరోలకు కూడా గట్టి పోటీనే ఇచ్చేటట్టుండుగా. ఇక మైక్ అందుకొని సినిమా గురించి ఇట్లా మాట్లాడుకొచ్చిండు.
అందరికీ నమస్కారం.
ఏయ్!
ఇరవై ఎనిమిది తారీఖు నాడు robinhood మన telangana బిడ్డ సూపర్ స్టార్ సూపర్ సక్సెస్ అవుతుంది. ఆ సినిమా బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఆ రోజు మీరు హాలిడే ఇయ్యకుండా మీరందరూ డుమ్మగొట్టైనా సినిమా చూస్తారు.
ఓ!
అగో ఇన్నారు కదా, telangana బిడ్డ సూపర్ స్టార్ సినిమా హిట్ అవుతుంది, కాలేజీలకు సెలవు ఇవ్వకున్నా కూడా మీరు డుమ్మాలు కొట్టి అయినా సినిమా చూడాలని చెప్పకనే చెప్తుండ అన్నట్టు. అగో గా తీరులో ఎంకరేజ్ చేస్తున్నాడు. ఈ నడుమ ఏందో ఏమో కానీ ఏ సినిమా రిలీజ్ కావాలన్నా కూడా ఫస్ట్ ఈవెంట్ అయితే Malla Reddy కాలేజీలనే చేస్తున్నారు. సారు కూడా ఫుల్ సపోర్ట్ చేసుకొస్తున్నాడు, సినిమా చూడాలని చెప్పేసి అలా కాలేజీలో ఉన్న విద్యార్థులకు అందరికి చెప్తున్నాడు. అవు మరి హీరోల కంటే ఎక్కువ ఉన్నది సార్కు ఫ్యాన్స్ ఫాలోయింగ్. సారు ప్రచారం చేసిందంటే సినిమా హిట్టే. పాలమ్మి పూలమ్మి చిట్టీలు నడిపించి బోర్వెల్ పెట్టి విద్యా సంస్థలు పెట్టి మెడికల్ సంస్థలు పెట్టి రాజకీయాలలోకి వచ్చి ఒక సినిమా రంగమే బాగున్నట్టుందిగా సారు. అది దా సర్ప్రైజ్ పాటకు సిందులేసుకుంటా సారు సర్ప్రైజ్లు ఇస్తున్నారు కదా అలా చదువుకుంటోళ్లకు చదువు బంద్ చేసి సినిమాలకు పొమ్మని.